ఈరోజు దేవుని మాట లూకా సువార్త 6వ అధ్యాయము 6వ వచనం నుంచి. మరి ఒక విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి బోధించున్నప్పుడు అక్కడ ఊచ కుడి చేయగల వాడొకడు ఉండెను. శాస్త్రులను పరిసయ్యులను ఆయన మీద నేరం మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. అయితే ఆయన వారి ఆలోచన ఎరిగి ఊచ చేయగల వానితో, నీవు లేచి మధ్య నిలువమని చెప్పగా వాడు లేచి నిలిచెను. అప్పుడు యేసు, విశ్రాంతి దినమున మేలు చేయడం ధర్మమా, కీడు చేయడం ధర్మమా, ప్రాణ రక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని మిమ్మల్ని అడుగుచున్నానని వారితో చెప్పి వారినందరినీ చుట్టూ కలయజూచి నీ చెయ్యి చాపమని వానితో చెప్పెను. వాడు అలాగు చేయగానే వాని చెయ్యి బాగుపడెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మరి ఒక విశ్రాంతి దినమున అంటే ఏంటి? దేవుడు అనేక సార్లు అలవాటు ప్రకారము దేవుని సన్నిధికి వెళ్ళాడు. విశ్రాంతి దినమున ఎక్కడికి వెళ్ళాడు? దేవుని సన్నిధి అంటే ఏంటి? చర్చికి వెళ్ళాడు ఆయన భూమి మీద ఉన్నప్పుడు. అదే రీతిగా ఆయన విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి బోధించున్నప్పుడు ఆయన సమాజ మందిరంలో ఏం చేస్తున్నాడు యేసయ్య? బోధ అంటే దేవుని యొక్క మాటలు చెప్తున్నాడు ఆయన. అక్కడ ఊచ కుడి చేయగలవాడు ఒకడు ఉండెను. అక్కడ ఎవరున్నారు? ఊచ కుడి చేయగలవాడు అక్కడ ఉండెను. శాస్త్రులను పరిసయ్యులను ఆయన మీద నేరం మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఎవరు వారు? ఊచ చేయగలవాడు అక్కడ ఉండెను. వారు అనుకుంటున్నారు విశ్రాంతి దినమున స్వస్థపరచునేమో అని. ఏం చేస్తున్నారు? కనిపెడుతున్నారంట. ఏం చేస్తాడో చూద్దామని ఆలోచన చేసి కనిపెడుతున్నారు. అయితే దేవుడు వారి ఆలోచన ఎరిగాడు. ఊచ కుడి చేయగల వాడిని రమ్మని పిలిచాడు, మధ్యలో నిలవబెట్టాడు. దేవుడు అడుగుతున్నాడు, విశ్రాంతి దినమున మేలు చేయడం ధర్మమా, కీడు చేయడం ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగి చుట్టూ కలయజూచి ఏమన్నాడు? ఊచ కుడి చేయగలవాడిని నీ చెయ్యి చాపు అనగా ఆ చెయ్యి చాపడం జరిగింది. ఆ వ్యక్తి ఆ చెయ్యి చాపగానే ఆ చెయ్యి బాగుపడెను. బాగైంది, స్వస్థత పొందాడు, సమాధానం వచ్చింది, సంతోషం వచ్చింది అతని హృదయంలో. అప్పటి వరకు అతని హృదయం అసమాధానంతో నిండుకొని ఉంది. సంతోషం లేని జీవితం, సమాధానం లేని జీవితం, కన్నీరు పర్యంతమైన జీవితం. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, సమాజ మందిరంలో దేవుడు బోధిస్తూ ఆయన చూశాడు. మరి ఈనాడు ఆత్మ రూపి అయి అదృశ్యమైన దేవుడు ఆయన దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన కన్నులు మనల్ని చూచేవిగా ఉన్నాయి. మనం ఆసక్తిగా వెళ్ళి మన హృదయంలో హృదయాన్ని విశ్వాసంతో నింపుకొని, నమ్మకంతో నింపుకొని మనం ఈ ప్రపంచంలో నా దేవుడు నాకు ఇది జరిపిస్తాడు, నా దేవుడు తప్పక నాకు న్యాయం చేస్తాడు, ఈ యొక్క సమస్యను పోగొడతాడు, ఈ ఇబ్బందిని తొలగిస్తాడు అని నిజమైన విశ్వాసం కలిగి దేవుని సన్నిధికి వెళ్తే దేవుడు నిన్ను చూచే దేవుడుగా ఉన్నాడు. ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. నిన్ను బాగుపరిచే దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఏ సమస్యతో నలిగిపోతున్నావో, ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నావో ఆ సమస్యలను తొలగించి నిన్ను నిలబెట్టే దేవుడుగా ఉన్నాడు. ఊచ కుడి చేయగల వారిని మధ్యలో నిలవబెట్టాడు. నిలవబెట్టడమే కాకుండా అతన్ని బాగుపరిచాడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా కూడా, సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా మన యొక్క సమస్యలు, ఇబ్బందులతో నలిగిపోతూ సతమతమవుతున్న పరిస్థితులు దేవునికి తెలియజేస్తే మనల్ని కూడా నిలవబెట్టి మనకు సమాధానాన్ని ఇచ్చి సంతోషంతో నింపుతాడు. నువ్వు నమ్మగలిగితే, నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు తప్పక కార్యం చేస్తాడు. మరి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధిలో కనబడాలి. ఆ యొక్క కృపను పొందుకుంటాము. దేవుడిచ్చే సమాధానాన్ని పొందుకుంటాము. దేవుడిచ్చే సంతోషాన్ని పొందుకుంటాము. మనం కూడా ఏ అనారోగ్యాలు ఉంటాయో అవన్నీ తొలగించబడతాయి. ఏ సమస్యలు ఉంటాయో అవన్నీ తొలగించబడతాయి. ఆయన కృపను పొందుకొని మనం ముందుకు సాగిపోతాం. ఈ లోకయాత్రలో దేవుడు మనకు కాపరిగా ఉన్నాడు. ఆయన సమాధానానికి కర్త. ఆ కర్త వైపు మనం చూస్తూ ముందుకు సాగిపోవాలి. మన జీవితంలో అంతా సమాధానమే, అంతా సంతోషమే. శత్రువు ఎంత విజృంభించినప్పటికీ అది విజృంభిస్తుంది, దాని యొక్క చేష్టలు ఉడిగిపోతాయి, దాని యొక్క ప్రవర్తన దేవుడు చూసుకుంటాడు. అది విజృంభించే కొద్దీ మన ఆత్మీయ జీవితం మరింత విజృంభించే విధంగా ఉంది. ఆ విశ్వాసంతో దేవుని వందనాలు.